2026 జనవరి నుంచి డిసెంబర్ వరకు తులారాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వారు ఒక రకంగా కాదు, అన్ని రకాలుగా అదృష్టవంతులనే చెప్పవచ్చు. ఎందుకు అనంటే ఈ సంవత్సరం గురువు సంపూర్ణంగా యోగిస్తున్నాడు. ఏ రకంగా చూసినప్పటికీ కూడా గురువు చాలా మంచి శుభస్థానంలోనే ఉన్నాడు అని చెప్పవచ్చు. దాదాపు మొత్తం సంవత్సరం అంతా కూడా గురువు యోగిస్తున్నాడండి. మొట్టమొదటిగా కొంత ఇబ్బంది ఈ మొదటి 3 నెలలు పెడతాడేమో, తెలుసుకుందాం, అన్ని విషయాలు తెలుసుకుందాం. ఒక గురువే యోగిస్తున్నాడా, మిగతా గ్రహాలు యోగించట్లేవా అని అంటే శని కూడా యోగిస్తున్నాడు. ఆల్రెడీ అందరికీ తెలిసిందే, శని మంచి స్థానంలో ఉన్నాడు. కానీ జూలై తర్వాత ఆగస్టు నుంచి నవంబర్ వరకు కూడా కాస్త కొన్ని సమస్యలు, ఇబ్బందులు శని వలన కలుగుతాయి. ఇవి సాధారణం. విచిత్రం ఏంటంటే మొదటి 3 నెలలు, 2.5 నెలలు గురువు సాధారణంగా అనుకూలించకపోయినా యోగిస్తున్నాడు శని. ఆఖరి 5 నెలలు శని యోగించకపోయినా గురువు కవర్ చేస్తాడు. మిగతా చూసుకున్నట్లయితే రాహుకేతుల యొక్క ప్రభావం చూసుకున్నట్లయితే రాహువు కాస్త చికాకు అనేటువంటిది ఉంటుంది. ఎంతైనా కానీ మనశ్శాంతిని కలగచేయలేకుండా ఉంటాడు. అంతా బాగుంటే వాడు దేవుడే కదా, ఎక్కడో చోట చుట్టు పెట్టాల్సిందే కదా. కాబట్టి ఇది ఈ యొక్క తులారాశి వారికి ఏతావాత గ్రహ స్థితిగతులు తులారాశి వారికి అనుకూలంగా ఉండబోతున్నాయి. మరి ఎలా ఉండబోతుంది విద్యార్థులకి, ముఖ్యంగా ఉద్యోగార్థులకి అనేటువంటి విషయాలు, వివాహం జరుగుతుందా, దాంపత్యం ఎలా ఉంటుంది, వ్యాపారం ఎలా ఉంటుంది, ఆరోగ్యం ఎలా ఉంటుంది, ఒకటా రెండా అనేక రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది ఈ 2026వ సంవత్సరం అనే విషయం గురించి క్లుప్తంగా తెలియజేసుకునే ప్రయత్నం చేద్దాం.